హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. సహ్యాద్రిశీర్షే విమలే వసంతం గోదావరితీర పవిత్రదేశే యద్దర్శనాత్ పాతకం పాసునాశ ప్రయాతి తం త్రయంబకమీశమీడే. మహారాష్ట్రనందు పర్లీ వైధ్యనాథ్ మరియు ఔండా నాగనాథ్ శివాలయములు జ్యోతిర్లింగములైన భీమశంకర్, ఘృష్ణేశ్వర్లతో పాటు మూడవ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర్. నాసిక్ పట్టణమునకు సుమారు 30 కిలోమీటర్ల దూరంలో బ్రహ్మగిరి పర్వతం దగ్గరలో దక్షిణ భారతదేశమునకు ఆధారమైన గోదావరి నది పుట్టుదల ప్రాంతమునందు ద్వాదశ జ్యోతిర్లింగములలో 10వ జ్యోతిర్లింగము త్రయంబకేశ్వర్ ఉన్నది. నాసిక్ భారతదేశములోని అన్ని పట్టణముల నుండి రైలు మార్గముతో అనుసంధానింపబడినది. నాసిక్ త్రయంబకం పట్టణములో బ్రాహ్మణ కుటుంబములు ఎక్కువ. వీరు భోజన వసతి సౌకర్యములు ఏర్పాటు చేసేదరు. వేద పాఠశాలలు, ఆశ్రమాలు, మఠములు ఉన్నాయి. లింగరూపంలో శివుని ఆవిర్భావం తమిళనాడునందు తిరువన్నామలైనందు అరుణాచల క్షేత్రంలో జరిగినట్లు తెలుస్తున్నది. శివలింగం అరుణాచలంలో పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల దర్శనం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అరుణాచల పర్వత ప్రదక్షిణతో శారీరక మరియు మానసిక ప్రశాంతి లభిస్తుంది. అరుణాచలేశ్వరుని ఆవిర్భావం పంచభూత శివలింగ క్షేత్ర కథనములలో వివరించబడింది. శివపురాణం నందు శివలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్యపోరులో జరిగిన సంవాదంలో శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించడం మహారాష్ట్రనందు త్రిశూండ్ గణపతి ఆలయంలో శిల్పంపై అద్భుతంగా మలచబడింది. శివలింగం ఆవిర్భావ చరిత్ర వివరించే శిల్పం త్రిశూండ్ గణపతి ఆలయంలో తప్ప ఇతర ఆలయాలలో లేదు. శివక్షేత్రాలు 64 నందు 12 ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఖ్యాతిగాంచినవి. జ్యోతిర్లింగాలు వివిధ రూపాలతో ఖ్యాతి చెందాయి. బ్రహ్మగిరి పర్వతం దగ్గరలో దక్షిణ భారతదేశమునకు ఆధారమైన గోదావరి నది పుట్టుదల ప్రాంతమునందు ద్వాదశ జ్యోతిర్లింగములలో 10వ జ్యోతిర్లింగం త్రయంబకేశ్వర్ ఉన్నది. హిందువులు ఈ జ్యోతిర్లింగం తమ కోరికలు తీర్చునని భావిస్తారు. ప్రస్తుతమున్నాలయం 400 సంవత్సరాలకు పూర్వం పురాతన ఆలయస్థలంనందు నిర్మించబడింది. ఆలయమునకు నాలుగు దిక్కుల వైపు గేట్లు కలవు. ప్రతి క్షేత్రంలో జ్యోతిర్లింగం స్తంభరూపంలో ఉంటుంది. అధికంగా జలాభిషేకం చేయడం వల్ల లింగం పైభాగం అరగిపోవడం ప్రారంభించింది. అందువల్ల జ్యోతిర్లింగం ప్రత్యేకంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల బంగారు కిరీటంతో కప్పివేయబడి ఉంటుంది. కిరీటం పాండవుల కాలముకు చెంది వజ్ర, వైడూర్య తదితర విలువైన జాతిరాళ్లు పొదగబడి ఉంటుంది. కిరీటం ప్రతి సోమవారం నిర్ణీత సమయంలో ప్రదర్శించబడుతుంది. గోదావరి మూడుపాయలుగా బ్రహ్మగిరి పర్వతం నుండి జనించింది. వరుణుడు గౌతమ మహర్షి తపస్సుకు సంతోషించి త్రయంబకేశ్వర్నందు గౌతమ మహర్షి ఆశ్రమ పరిసరాల్లో ప్రతిరోజూ వర్షం వచ్చునట్లు అనుగ్రహించాడు. గౌతముడు ఆనీటితో ఆశ్రమ భూములలో ఉదయం వరినాటి మధ్యాహ్నం పంటకోసి ఆహారంగా ఆశ్రమములో కల ఋషులకు భోజనము పెట్టేడివారు.
ఋషుల దీవెనల వలన గౌతమునికి పుణ్యం పెరిగింది. ఇంద్రుడు త్రయంబకేశ్వర్ అంతట వర్షం కురియునట్లు మబ్బులను ఆదేశించాడు. అందువల్ల ఋషులు ఆశ్రమం వదలి వెళ్ళిపోతారని గౌతముని పుణ్యం బలహీనపడునని భావించాడు. కాని గౌతముడు తాను ఆహారం పెట్టెదనని ఋషులను కోరాడు. ఆ సమయములో ఒక గోవు తన పొలంలోని పంటను నాశనం చేయడం గమనించి దర్భలతో అదిలించాడు. అందువల్ల గోవు మరణించింది. జయ అనుపేరు కలగోవు పార్వతి స్నేహితురాలు. ఋషులు గౌతమునికి గోహత్యాపాతకం సంభవించడం వలన ఆహారము తీసుకొనుటకు నిరాకరించారు. గౌతముడు ఆపాపం నుండి విముక్తుడు అయ్యే మార్గము తెలుపమనగా శివుని ధ్యానించి గంగను తెచ్చి స్నానం చేయడం వల్ల ఆపాపం నుండి విముక్తుడు పొందవచ్చని తెలిపారు. అప్పుడు గౌతముడు బ్రహ్మగిరిపై 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. శంకరుడు తాండవనృత్యం చేయుచూ తన జటాజూటం నుండి ఒక జదను పెకలించి వదలాడు. బ్రహ్మగిరిపై వెలసిన గంగ గౌతమునిపై కోపంతో త్రయంబక తీర్థం, గంగద్వార్, వరాహతీర్థ, రామలక్ష్మణ్ తీర్థ, గంగాసాగర్ తీర్థలందు కనిపించి మాయమైపోయింది. గౌతముడు స్నానమాచరించుటకు వీలులేక మంత్రించిన గడ్డితో గంగను ఆగమని ఆనపెట్టినాడు. అప్పుడు గంగ ఆగిపోయింది. ఆ తీర్థమే కుశవార్త తీర్థం. గోదావరి ఇచ్చటి నుండే ఉద్భవించింది. త్రయంబకేశ్వర్ వద్ద శ్రమతో చూడవలసిన ప్రదేశం బ్రహ్మగిరి కొండలపై గోదావరి ఆవిర్భవించిన ప్రదేశం. బ్రహ్మగిరిని చూసిన తర్వాత మనిషి అన్ని పాపాల నుండి మోక్షాన్ని పొందుతాడని పురాణాల్లో చెప్పబడింది. నామదేవుడు బ్రహ్మగిరి ప్రాముఖ్యత చెప్తూ బ్రహ్మగిరిని చూసేన వారికి నరకభయం ఉండదని తెలిపాడు. బ్రహ్మగిరికొండ సుమారు 4000 అడుగుల ఎత్తులో 25 చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. బ్రహ్మగిరి పర్వతంనందు గోదావరి యొక్క ఆవిర్భావం ప్రదేశాన్ని గంగాద్వార్ అంటారు. గోదావరి నది ఆవిర్భవించిన గంగాద్వార్ చేరాలంటే దాతల సహాయంతో కొండ ఉత్తరం వైపు నిర్మించబడిన 400 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. కొండపై కోటితీర్థమనే పేరుతో గాలిపటం ఆకారంలో పవిత్రస్థలమైన కుండం, దానికి ఉత్తరం వైపు ఈశ్వరాలయం ఉంది. గోదావరి నది పుట్టిన ప్రదేశం ఇదే. శివుడు సిగనుండి జటని ఇక్కడ విసిరాడని, ఆ ప్రదేశం నుండి గోదావరి ఉద్భవించిందని పురాణాల్లో వ్రాయబడింది. ఈ ప్రదేశంలో కనిపించు శివుని కాలిగుర్తులు, ఇక్కడి రాళ్ల లక్షణాలు కథనాన్ని ధృవపరుస్తాయి. ఇచ్చట గోదావరి విగ్రహం ఉంది. సమీపంలోనే గుహ ఆకారంలో ఉన్న వరాహతీర్థం కోనేరు, ఉత్తరం వైపు రామకుండం, లక్ష్మణకుండం అను రెండు కోనేర్లు ఉన్నాయి. కొండపై భాగంలో ఉత్తరం వైపున శివలింగాలు మరియు గోరక్షనాథ్, మచ్చీంద్రనాథ్ గుహలు ఉన్నాయి. పాండవులు వనవాసకాలంలో ఇక్కడ సంచరించారు అనడానికి గుర్తుగా కొండపై పాండవ గుహలు ఉన్నాయి. గౌతముని గోహత్యాదోషం ఇచ్చటనే తొలగింది. మీనరాశికి చెందిన స్త్రీ పురుషులు త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగమును అర్చించిన దోషములు తొలగునని చెప్పబడినది. త్రయంబక క్షేత్రంనందు మతపరమైన విధులు నారాయణ్ నాగబలి, కాలసర్పశాంతి, త్రిపిండి విధి నిరార్తిస్తారు. త్రయంబకేశ్వరంలో మాత్రం నాగబలి పూజ 3 రోజులు నిర్దిష్ట తేదీలలో చేస్తారు. అనారోగ్యాన్ని నయం చేయడం, పాముని చంపడం, పిల్లలు పుట్టడానికి, ఆర్థిక సంక్షోభం తొలగడం వంటి అనేక కారణాల వల్ల నాగబలి పూజ చేస్తారు.
ఆలయము ఉదయం 5:30 నుండి రాత్రి 9 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.